నమస్తే yinews. నేడు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా వందకు పైన దొంగిలించబడిన ఫోన్ల రికవరీ బాధితులకు అందజేసిన సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ. ఈ సందర్భంగా ఆయన ఫోన్ రికవరీలో పాల్గొన్న పోలీస్ సిబ్బందిని, సిసిఎస్ పోలీసులను అభినందించారు.
ఇక్కడికి వచ్చినటువంటి పబ్లిక్ అండ్ పోలీస్ సిబ్బంది, I T cell and additional S P అందరికీ కూడా నమస్కారం. సూర్యాపేట జిల్లా పోలీస్ ప్రజలకు సేవను అందించడంలో ఎప్పుడూ కూడా ముందుంటుంది అనేటువంటిది నిరూపించే ఘట్టం ఈరోజు. వాళ్ళు ప్రజలు వేరియస్ వేరియస్ సందర్భాల్లో పోగొట్టుకున్నటువంటి ఫోన్లు, దొంగతనం గురి కాబడినటువంటి ఫోన్లని ఈరోజు I T cell Suryapet and law and order police stations and crimes విభాగం సూర్యాపేట వీళ్ళందరూ సంయుక్తంగా ఎంతో కష్టపడి ఒక నెల వ్యవధిలోనే, మేము ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని ఒక నెల వ్యవధిలోనే నూట పదకొండు మొబైల్ ఫోన్స్, సుమారు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల వర్తున్నటువంటి మొబైల్ ఫోన్స్ని ఈరోజు రికవరీ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఈరోజు ఇన్ఫామ్ చేసినాం. ఇన్ఫామ్ చేస్తే వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏదో సందర్భంలో పోగొట్టుకున్నటువంటి మొబైల్ ఫోన్ని ఈరోజు వాళ్ళు మా చేతుల మీదుగా తీసుకోవడానికి రావడం మాకు చాలా హ్యాపీ ఉంది. వాళ్ళందరికీ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడం అనేది పోలీస్కి ఎప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఈ సందర్భంగా వాళ్ళు ఈ మొబైల్ ఫోన్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఈరోజు భాగమై ఉంది. ఈరోజు మొబైల్ ఫోన్ ఒక కమ్యూనికేషన్ సాధనమే కాదు, ఈరోజు ఆర్థిక లావాదేవీలు జరుపుకోవడానికి మొబైల్ ఫోనే ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు ఆన్లైన్ క్లాసులు అటెండ్ కావడానికి మొబైల్ ఫోనే కేంద్రంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి ఈరోజు మొబైల్ ఫోనే ఉంటుంది. అదేవిధంగా ఈ మొబైల్ ఫోన్లో కొన్ని వాళ్ళకు బర్త్డే గిఫ్ట్లు ఉండొచ్చు, విలువైన పర్సన్స్ వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చి ఉండొచ్చు. అదేవిధంగా వాళ్ళకు ఒక మొబైల్ ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్ కూడా వాళ్ళకు నిత్య జీవితంలో ఒక కొంచెం మంచి మెమొరీ ఉండొచ్చు. ఇలా ఈరోజు మొబైల్ ఫోన్స్ అనేవి అంత ప్రజల జీవితాలతోటి అంత ముడిపడి ఉన్నాయి. అవి పోయిన సందర్భంలో వాళ్ళకు వచ్చినటువంటి బాధ అనేది మనం చెప్పలేము. సో ఈ బాధను అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిఫికేషన్ రిజిస్టర్ అని ఇటువంటిది ఒక పోర్టల్ని తీసుకురావడం జరిగింది, సిఈఐఆర్ పోర్టల్. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా ఫోన్లని స్వతహాగా తనకు తానుగా భద్రపరచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోకుండా దొంగతనానికి గురి కాకుండా చూసుకోవాలి. ఒకవేళ ఆ విధంగా జరిగితే దొంగిలించబడినా, పోగొట్టుకున్నా వెను వెంటనే మీ యొక్క డీటెయిల్స్ తోటి సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే సిఈఐఆర్ పోర్టల్లో ఏ విధంగా నమోదు చేసుకోవాలనే ఇబ్బందులు ఉంటే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యి అక్కడ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ గారిని కలిస్తే ఖచ్చితంగా నమోదు చేస్తారు. నమోదు చేసినట్లయితే మనకు నేరస్తుని ట్రాక్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరి ద్వారా సూర్యాపేట జిల్లా వాసులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ కొనకండి. సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ కొన్నట్లయితే ప్రాపర్ బిల్లు ఉంటేనే కొనండి. సెకండ్ హ్యాండ్ బైక్స్ కొన్నామంటే ప్రాపర్ రిజిస్ట్రేషన్ ఉంటేనే కొనాలి. ఏ వస్తువు సెకండ్ హ్యాండ్ కొంటున్నా మీరు ఖచ్చితంగా వెరిఫై చేసుకొని ఆయన అథెంటిక్ ఓనర్ నుంచి కొంటున్నామా లేదా అనేది చూసుకోండి. మొబైల్ ఫోన్స్ ఎక్కడో దొంగతనం చేసి నేరస్తులు మీకు వచ్చి తక్కువ రేటుకు అమ్మడానికి అవకాశం ఉంది. అలా అమ్మితే ఏ రోజుకైనా మిమ్మల్ని కూడా పట్టుకపోతారు.